జోహార్ కాటన్ గారికి, కాటన్ గారికి, రైతు బాంధవుడు కాటన్ గారికి, రైతుల కోసం శ్రమించిన కాటన్ గారికి జోహార్, కాటన్ గారికి జోహార్, సిఆర్ కాటన్ గారికి, ఆర్థర్ కాటన్ గారికి.
నందమూరి సుబ్బారావు గారి బ్యాంక్
మరి ఈస్ట్ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా రైతులు,
వీడియో
తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా రైతులు చాలా మంది 100% రైతులందరూ ఈరోజు అన్నం తింటున్నారంటే దానికి ఈ కాటన్ గారి దయ వల్లే మనం అన్నం తింటున్నాము. ఈ రెండు జిల్లాలో సస్యశ్యామలంగా ఉండడానికి ఈ కాటన్ గారు చేసిన సేవలే నిదర్శనం.
మరి మొట్టమొదటిగా మనకి కాటన్ దొర గారిని మంచినీళ్ళు త్రాగటానికి 200 సంవత్సరాలకు పూర్వం ఒకే రోజున 3000 మంది శిశువులు పోలవరం నుంచి పశ్చిమ గోదావరి చివరి వరకు ఒకే రోజున చేరుకునేవారు. అప్పుడు మంచినీళ్ళు త్రాగటానికని వేసారు. ఆయన ఏం చేశారంటే మంచినీళ్ళు కాకుండా మొత్తం పంటలు పండాలని ఆ దృష్టితో ఆయన చేశారు. 4 సంవత్సరాల్లో కట్టారు. అదే మన ప్రభుత్వం ఇప్పుడు మంచి సాంకేతిక పరిజ్ఞానం వచ్చాక 10 సంవత్సరాలు అయినా కట్టలేకపోయారు. అతను ఆ రోజుల్లో 4 సంవత్సరాలే కట్టాడు. మనం ఇక్కడ ఈ బ్యాంక్ ఉన్నదంటే, నేను ఈ బట్టలు వేసుకున్నానంటే, రోడ్లు ఉన్నాయంటే అది ఎవరి దయ వల్ల? కాటన్ దయ వల్ల. కాటన్ని బ్రిటిష్ పార్లమెంట్ పిలిచింది. పిలిచి ఎక్కువ ఖర్చు అయిపోయింది, ఇంత ఖర్చు అయిపోయింది కాబట్టి ఎక్స్ప్లెనేషన్ ఇమ్మన్నారు.
ఛార్జింగ్ తక్కువ.
నా ఖర్చుతో సంబంధం లేదు, మంచి పంటలు పండుతాయి, మీకు 3 సంవత్సరాల్లో మీ బాకీ తీరిపోతుంది, మీరు పెట్టినటువంటి పెట్టుబడి బ్రిటిష్ వాళ్ళని అడిగాడు. మరి అందుచేత అతను చనిపోయిన తర్వాత అతనికి మంచి ఇండియన్ స్టార్ అని బిరుదిచ్చి మళ్ళీ అదే పార్లమెంట్, బ్రిటిష్ పార్లమెంట్ సత్కరించారు. ఈ రోజు రైతులు ఎలా ఉన్నామంటే, మరి మనం ఎలా ఉన్నామంటే ఈయన పుట్టినరోజుకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాను.
ఈరోజు సర్ సిఆర్ ఆర్థర్ కాటన్ గారి జయంతి జరుగుతూ ఉంది. కాటన్ గారు ఆయన్ని భారతదేశానికి ఆ రోజుల్లో మరి బ్రిటిష్ వారిలో భారతదేశాన్ని పాలిస్తూ ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు టైంలో కాటన్ గారిని ఇక్కడ కూడా ఒక ప్రభుత్వ అధినేతగా వాళ్ళ అధికారులు పంపించారు. అయితే ఇక్కడ పరిస్థితులు పరిశీలించినటువంటి ఆయన ఈ పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి మనకి పేరుపాలెం వరకు కూడా అసలు ఈ రైతులకి పంట కాలువలు నిర్మిస్తే ఎలా ఉంటుందని ఆయన రాత్రి అనక పగలనక పుట్టలు చెత్తలు చెదలు అన్నీ కూడా ఆయన ఒక గుర్రం బండి మీద గుర్రం మీద స్వారీ చేసుకుంటూ మొత్తం ఈ ప్రాంతాలన్నీ తిరిగిన తర్వాత దీనికి ఒక ప్రణాళిక తయారు చేసి ఇది తయారు ఉపయోగపడినట్టయితే.